ఉండాలి నడుములన్నీ మంచిగా మంచిగా. నాక ఇట్లా ఇదైతే మంచిగా పక్కగా ఉంది, మంచిగా ఆడుకోవచ్చు. నేను కూర్చుంటా.
మంత్రాలు కడుతున్నారు. కానీ సన్నగా.
ఆ.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లని బతుకమ్మ పండుగ ఉయ్యాలో, ఏడాదికోసారి ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, పిల్లలు తిన్న ఉయ్యాలో, నీరు ఉన్నట్టు ఉయ్యాలో.
ఆ.
ఏడు గింజల పత్తి ఉయ్యాలో, చిన్నది వడిగింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో, పత్తి పత్తి ఉయ్యాలో, సాగ పత్తి ఉయ్యాలో, పత్తి పత్తి ఉయ్యాలో, సాగ చింతల పత్తి ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగ చింతలగాడ ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, ఆపత్తి ఉయ్యాలో, ఆపత్తి వడిగిన ఉయ్యాలో, నెలకొక పోగు ఉయ్యాలో, ఆపత్తి వడిగిన ఉయ్యాలో, నెలకొక పోగు ఉయ్యాలో, దీవెన చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, దీవెన చీర ఉయ్యాలో, దివిటీల మీద ఉయ్యాలో, ఆ చీర కట్టుకుని ఉయ్యాలో.
బాలి బాలి.
కొంగల బావికి ఉయ్యాలో, చీర కట్టుకుని ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, నీలకంఠు పోతే ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో, నీలకంఠు పోతే ఉయ్యాలో, కొంగల బావికి ఉయ్యాలో.
RTC Jagtial డిపో ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మేము డిపోలో పొద్దున వచ్చి పూలను తీసుకొచ్చుకొని మా ఆఫీసర్స్ కానీ మా వాళ్ళు కూడా వాళ్ళందరం ఒకే రేంజ్ అంటే ఉద్యోగులు అందరం కలిసి చాలా కన్నుల పండుగ జరుపుకుంటున్నాము ప్రతి సంవత్సరం. ఈసారి బతుకమ్మ లెక్క మా డిఎం గారు కూడా మాతో దగ్గరుండి అన్నీ చేర్పించారు. ఇక్కడ ఫస్ట్ డిపోలో ఆడతాం మేము బతుకమ్మ. అందరం ఆడుకుని అక్కడ నుండి బస్ స్టేషన్కి తీసుకొచ్చి పెద్ద బతుకమ్మ వేరించుకొని ఎంగిల్ పూల బతుకమ్మ నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు చాలా ఆనందంగా గడుపుతున్నాము. మేము ఇంటి దగ్గర ఆడిన దానికంటే డిపోలో ఆడేది మాకు స్పెషల్. చాలా అందరం ఇంటి దగ్గర వాడవాళ్ళు అవి ఇవి మేము సెలబ్రేట్ చేసుకుంటే కానీ తోటి ఉద్యోగులతోటి, తోటి మా డిఎం గారితోటి, మా డీసీ మేడం గారితోటి కానీ, మా అక్కయ్యలతోటి కానీ, అందరితోటి, మా ఎంఎఫ్ గారు, అందరం మా అక్కయ్యలు, అక్క చెల్లెలు, అందరం దోస్తులం, మా అన్నయ్యలు, కో డ్రైవర్స్, మా మొత్తం సూపర్వైజర్స్, డిపార్ట్మెంట్ మొత్తం కూడా మాకు చాలా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Jagtial డిపో బస్టాండ్ ఆవరణలో డిపో ఉద్యోగులు మరియు ప్రయాణికులందరం కలిసి బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాం. అందరికీ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో Jagtial బస్ స్టేషన్లో ప్రయాణికుల మధ్యన బతుకమ్మ సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. పూలనే పూజించే బతుకమ్మ పండుగ అంటే అందరికీ చాలా ఇష్టము. దీన్ని ప్రత్యేకంగా మన బస్ స్టేషన్లో చేయడం ముఖ్య ఉద్దేశం ప్రయాణికులకి ప్లస్ ఉద్యోగులకి మధ్య సత్సంబాలు బాగా ఉండాలన్న ఉద్దేశంతో బస్ స్టాండ్ ఆవరణలో ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకుంటారు.